Andhra pradesh లో ఇక మరో కొద్ది రోజుల్లో, అంటే ఈరోజు పదకొండు అంటే పన్నెండు పదమూడున ఎన్నికలు, అంటే కరెక్ట్గా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే సమయం ఉంది. ఇరవై నాలుగు గంటల తర్వాతనైతే ఎన్నికలు ప్రారంభం కాబోతున్నాయి. కరెక్ట్ ఈ టైంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఓ వైపున అధికార పార్టీ ysrcpparty, మరోవైపు కూటమి, ఎవరు గెలుపు ఎటువైపు అనే దానిపై ఇప్పుడు హోరా హోరీగా సాగుతున్న యుద్ధం. అయితే తాజాగా టాలీవుడ్కు సంబంధించిన హీరోలందరూ కూడా మెల్లమెల్లగా బయటకు రావడం విశేషంగా కనబడుతుంది. ఇటీవల మహేష్ బాబు, మొన్న నాగార్జున, ఇక ఈరోజు అధికార పార్టీకి ysrcpparty ఎమ్మెల్యేకి జై కొడుతూ ఏకంగా Allu Arjun సైతం నంద్యాల వేదికగా ఈరోజు బయటకు రావడంతో ఒక్కసారిగా బీభత్సంలే కనబడుతుంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన Allu Arjun వైఎస్ఆర్సీపీ నంద్యాల నుంచి తన మిత్రుడు నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నివాసం వద్ద icon star Allu Arjun fans ఒక్కసారిగా ఏ రకంగా ఏ రేంజ్లో వచ్చారో చూస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. తాజాగా Allu Arjun కూడా శిల్పా రవి ఇంటికి రావడం జరిగింది కుటుంబ సమేతంగా. Allu Arjun శిల్పా రవి చేయి పైకి లేపుతూ అభివాదం చేస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే ఖచ్చితంగా Allu Arjun వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, నంద్యాల ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి గెలిపించండి అని తన అభిమానులను కోరేందుకే ఇదిగో వీళ్ళింటికి రావడం జరిగింది. దీంతో ఈ వార్త తెలిసిన వెంటనే భారీగా జనం అక్కడికి రావడం, Allu Arjun ఫ్యాన్స్ అసోసియేషన్ చాలామంది అక్కడికి చేరుకోవడంతో ఒక్కటిసారిగా కిక్కిరిసారు జనంతో. ఏం జనం ఇది, ఉష్కపోస్తే రాలనంత జనం అనేటట్టుగా స్పష్టంగా ఈ వీడియోలు చూస్తే కనబడుతుంది. ఇక రవికి క్లోజ్ ఫ్రెండ్ అయిన బన్నీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంలోనూ ఆయన సపోర్టుగా విషెస్ తెలిపారు. మరి Allu Arjun వైసీపీ ఎమ్మెల్యేకి సపోర్ట్ తెలపడం ఏంటి అంటూ జనసేన సైనికులు ఒక్కసారిగా కంగు తింటున్నారు. మీ కుటుంబంలోనే మీకు జైకొట్టే వాళ్ళు లేరా పవన్ అంటూ కొందరు ప్రశ్నిస్తుంటే, వాస్తవానికి ఇక్కడ రాజకీయాల్లో ఎప్పుడు కూడా కుటుంబ సమేతంగా కుటుంబ వ్యక్తులకు జై కొట్టడం కాదు, అసలు మనవాడు మంచి చేస్తాడా లేదా పది మందికి, ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా, ఒక ముఖ్యమంత్రిగా ప్రజలకు ఎంత మంచి చేస్తున్నామన్నదే ముఖ్యం తప్ప ఏదో మన కుటుంబం వాడు మనం మనం పరంపరం జై జై కొట్టుకుంటామంటే ఎక్కడ ఏ ప్రజానికం కూడా దీన్ని ఒప్పుకోదు, ఒప్పుకోకూడదు కూడా. తాజాగా pawankalyan చూస్తున్నాం, పిఠాపురంలో తన సొంత గెలుపు కోసం ఏకంగా తన కుటుంబం మొత్తాన్ని బతిమలాడుకునే పరిస్థితి వచ్చింది పవన్కు. నిజంగా పవన్కు ఆ స్టామినా ఉంటే రాజకీయంగా ఎందుకు కుటుంబ సమేతంగా ఉన్న వరుణ్ రావాలి, ఎందుకు రామ్ చరణ్ రావాలి, ఎందుకు హీరోలు మెగా హీరోలు రావాలి బయటకు వచ్చి పవన్కు జై కొట్టాలి, ఎందుకు జబర్దస్త్ టీం రావాలి? నీ స్థాయి గట్టిదైతే వీళ్ళంతా అవసరం లేదు కదయ్యా. పవన్ కళ్యాణ్కు ఒక జబర్దస్త్ టీం వచ్చి డైపర్ హాది లాంటి వాళ్ళు వచ్చి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఏముంది అంటే ఇక్కడ నీ స్థాయి పర్ఫెక్ట్ లేదనే కదా అర్థం. మరి పర్ఫెక్ట్గా లేని స్థాయిని పదమూడేళ్ళుగా నడుపుతున్న పార్టీ నడుపుతున్న నీకు పర్ఫెక్ట్ నియోజకవర్గమే లేనప్పుడు మరి ప్రజలు ఎందుకు ఓటేయాలి? ఈరోజు Allu Arjun ఒక్కసారిగా శిల్పా రవిరెడ్డి ఇంటికి వస్తున్నాడని తెలిసిన వెంటనే లక్షలాది మంది తరలి వచ్చి జై కొడుతున్నారు అంటే ఏ రకంగా ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఏ రకంగా ఒక మాటకు వాల్యూ ఉంది, ఏ రకంగా తన నటన వైశల్యానికి బ్రహ్మరథం పడుతున్నారు ప్రజానికం. మరి ఇదే బ్రహ్మరథం ఇదే పవన్కి ఎందుకు లేదంటే మాటకు వాల్యూ లేనప్పుడు వాల్యూ ప్రజల్లో పడిపోతాయి. ఏదేమైనా Allu Arjun వైసీపీ నాయకుడికి సపోర్ట్గా నిలవడం ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది. ysrcpparty కి సంబంధించి జగనే మళ్ళీ రావాలి అంటూ కూడా pawankalyan కాదు అంటూ ఏకంగా ఈ Allu Arjun సపోర్ట్గా నిలుస్తున్న దానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ముందుగా.